హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి triple eight zero seven four seven four seven four.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. అందం అనగానే శరీరాకృతి కన్నా ముందు కూడా మొహాన్ని చూస్తూ ఉంటారు. మన ఫేస్ చాలా మంచిగా ఉండాలి, బ్రైట్గా కనిపించాలి, చాలా చక్కగా నీట్గా కాంతివంతంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. మరి చాలామందికి మంగు మచ్చలు కానివ్వండి, లేకపోతే ఫేస్ అంతా గుంటలుగా ఉన్నప్పుడు చాలా కాన్ఫిడెంట్ తక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. నలుగురిలోకి వెళ్ళి మాట్లాడాలన్నా షై ఫీల్ అవుతుంటారు, ఏమనుకుంటారు అని చాలా నర్వస్ ఫీల్ అవుతూ ఉంటారు. మరి అసలు మన చర్మానికి సంబంధించిన ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే చర్మం కాంతివంతంగా హెల్తీగా ఉంటుంది, ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. ప్రస్తుతం అంతా ఉన్నారు ఆయుర్వేదిక్ ఫిజిషియన్ శ్రీనివాస్ గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, అందం అంటే మనకు గుర్తొచ్చేది ముందు ఫేస్. ఆ ఫేస్ ఎలా ఉంది, ఫేస్ కట్ ఎలా ఉందని చూస్తూ ఉంటారు.
ఫేస్, మన skin. Exactly.
మరి ఆ ఫేస్ సరిగ్గా లేనప్పుడు వర్క్లో కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, ఎవరైనా కానీ లో Confidence feel అవుతూ ఉంటారు.
Correct. ఎగ్జాక్ట్లీ. Correct.
ఈ మంగు మచ్చలు, ఈ గుంటలు లాంటివి ఎందుకు వస్తాయి అంటారు?
ముందు చెప్పాలంటే మీరు అన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే స్కిన్ is the మన ఇండెక్స్ ఆఫ్ the book అంటాం కదా, అట్లా అంటే మన కాన్ఫిడెన్స్ కానివ్వండి, మనం ఏంటనేది ఉంటుంది. But at the same time కొన్ని సందర్భాల్లో కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల స్కిన్ మీద కానీ, అంటే ఓవరాల్ స్కిన్ మీద రావచ్చు. కొన్నిసార్లు మీరు అన్నట్టు మంగు మచ్చలు ఫేస్ మీద కానివ్వండి ఉంటాయి. అలానే గుంటలు పడడం కూడా చూస్తే ఏంటంటే ఎవరికైతే ఎక్కువ యాక్నే, సిబిఎస్ సెక్రేషన్ ఎక్కువ ఉండి యాక్నే అంటాం, మొటిమల్లాగా వచ్చి దాన్ని సరైన ప్రాపర్ కేర్ తీసుకోకుండా ప్రాపర్గా దాన్ని ట్రీట్ చేయనప్పుడు అవి ఏమవుతాయి, బ్యాక్టీరియా ఉండిపోయి అక్కడంతా డ్యామేజ్ అయ్యి అవి గుంటలాగా పడుతుంటాయి. సో అందుకనే ఏంటి, ఇది ఒక ఏజ్లో వచ్చినా కానీ అంటే మనం చూస్తాం టీనేజ్లో చాలా కామన్గా చూస్తుంటాం యాక్నే అనేది, మొటిమలు. కాకపోతే అప్పుడు కూడా మనం ఎందుకు సరైన ఫుడ్ తీసుకోండి, సరైన కేర్ తీసుకోండి అంటాం, అంటే ఇతర అది తగ్గి ఇదేంటి సెల్ఫ్ లిమిటింగ్ అంటాం. ఆ మొటిమలు వస్తాయి, తగ్గిపోతుంటాయి. బట్ అవి వచ్చి చేయాల్సిన డ్యామేజ్ చేసి వెళ్తాయి కాబట్టి మనం ఆ టైంలో కూడా కేర్ తీసుకోమంటాం.
ఓకే.
అలానే మీరు అన్నట్టు హైపోపిగ్మెంటెడ్ ప్యాచెస్ అంటాం. అంటే కొన్ని సందర్భాల్లో మీరు విటిలిగో అంటే మనము దాన్ని ల్యూకోడర్మా అంటాం, బొల్లి అలాంటి కండిషన్స్లో బాడీ ఏంటంటే హైపో కండిషన్స్లో బ్లడ్లో ఉండే అంటే మన స్కిన్లో ఉండే ఈ సెల్స్ ఏవైతే మెలనోసైట్స్ కంప్లీట్గా డ్యామేజ్ అవుతాయి.
ఓకే.
సో ఆ మెలనోసైట్స్ దెబ్బతిన్నప్పుడు కలర్ చేంజ్ అవుతుంది. అలానే హైపర్ పిగ్మెంటెడ్ అంటాం, అంటే మచ్చల్లాగా ఉండిపోతుంది. ఇక్కడ కూడా ఇది మెటబాలిక్ చేంజెస్ వల్ల ఉంటుంది. అంటే కొన్ని సందర్భాల్లో సెల్ఫ్ లిమిటింగ్ అంటాం. సెల్ఫ్ లిమిటింగ్ అంటే మీరు ఏం చేసినా చేయకపోయినా అవి వస్తాయి, తగ్గిపోతాయి. అయితే ఎట్లా తగ్గిపోతాయి అంటే మన బాడీ ఇమ్యూనిటీ ఎప్పుడైతే వీక్ అవుతుందో ఈ స్కిన్ సెల్స్లలో కూడా ఆ ప్యాచ్ పిహెచ్ వాల్యూ తగ్గిపోయి ఆ ఇన్ఫెక్షన్ లాగా వస్తుంటుంది.
ఓకే.
ఎప్పుడైతే ఇమ్యూనిటీ కరెక్ట్గా అవుతుందో బాడీ అనేది దాన్ని సరి చేసుకుంటూ ఉంటుంది. అండ్ కమింగ్ టు this మచ్చలు లాంటివి ఏంటంటే వచ్చిన వాళ్ళల్లో అందుకని నంబర్ ఆఫ్ అంటే మీరు ఆ క్రీమ్స్ ఈ క్రీమ్స్ అని పెట్టే కన్నా ముందు కేర్, సింపుల్ కేర్ అంటే ప్లెయిన్ వాటర్తో వాష్ చేసుకుంటూ నంబర్ ఆఫ్ టైమ్స్ వాష్ చేసుకోగలిగితే That is enough. అంటే ఈ డస్ట్ కలెక్ట్ అవ్వకుండా ఉంటుంది. నెంబర్ ఆఫ్ టైమ్స్ వాష్ చేసుకోమని చెప్తూ ఉంటాం.
ఓకే. డైలీ ఎన్నిసార్లు వాష్ చేసుకుంటే మంచిదండి?
త్రీ టు ఫోర్ టైమ్స్ మీకు వీలు దొరికినప్పుడల్లా ప్లెయిన్ వాటర్తో వాష్ చేసుకోవచ్చు.
ఓకే.
మంచి టవల్తో క్లాత్ తర్వాత మనం తుడుచుకోవాలన్నమాట.
హ్మ్.
కాకపోతే ఏంటంటే మనం ఏదో ఒకసారి స్నానం చేసినప్పుడే వాష్ చేసుకోవడం అనేది కాకుండా వీలు దొరికినప్పుడల్లా ప్లెయిన్ వాటర్తో వాష్ చేస్తూ ఉండాలి.
హ్మ్. ఓకే.
అలానే ఈ మచ్చలు మచ్చలు అనేవి ఏంటంటే ఇది వాళ్ళ తత్వాన్ని బట్టి ఉంటుంది. అంటే వాత పైత్య కఫాల్లో పైత్యం పెరిగినప్పుడు బ్లడ్లో, ఇప్పుడు ఆయుర్వేదంలో మనకు మోడర్న్ సైన్స్లో ఏం చెప్తుందంటే డర్మిస్, ఎపిడర్మిస్ అండ్ సబ్క్యూటేనియస్ అని త్రీ లేయర్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బట్ ఆయుర్వేదంలో ఇవి seven layers of the skin. A skin ఏ లేయర్లో ఇన్ఫెక్షన్ ఉన్నా కానీ సెవెన్ లేయర్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి వీటిని శోధనం అంటాం. అంటే ఏదో పైకి అప్లై చేయడం కాకుండా లోపల నుంచి బాడీలో ఈ బ్లడ్లో పెరిగే ఆ వేడిని తగ్గిస్తూనే ఆ ఇన్ఫెక్షన్స్ని కంట్రోల్ చేసేటట్టు డైట్ కానీ ఔషధాలు కానీ సజెస్ట్ చేస్తాం. ఆ తర్వాతనే ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ అంటాం.
ఓకే. అంటే స్కిన్ కేర్ బావుండాలి, స్కిన్ బావుండాలన్నా కూడా గానీ మళ్ళీ డైట్ అనేది ఇంపార్టెంటా?
ఎగ్జాక్ట్లీ, డెఫినెట్లీ. అంటే మనం చూడండి, మన డైటే మనకి డిపెండ్ చేస్తుంది.
హ్మ్.
సి మనం ఇండియన్స్ మనకు కొంచెం డార్క్ కాంప్లెక్షన్ ఉంటుంది, అది మన నేచర్, అది మన జీన్స్లో ఉంటుంది. బట్ కాకపోతే ఏంటంటే కొన్ని సందర్భాల్లో రాను రాను ఈ డస్ట్ వల్ల కానివ్వండి, కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల కానివ్వండి, లేకపోతే ఎస్ డైట్లో సరైన పోషకాహారాలు తినకపోయినా కానీ మీరు చూస్తుంటారు చాలా ఫేస్ డ్రై అయిపోతుంది.
హ్మ్.
అండ్ అలానే కొన్ని స్ట్రెస్ఫుల్ కండిషన్స్లో కూడా ఫస్ట్ చూస్తే ఎందుకు ఫేస్ అనేది చాలా డల్ అయిపోతుంది, స్కిన్ అనేది చాలా వెరైటీగా ఉంటుంది. అంటే కలర్ షేడ్స్ కూడా చేంజ్ అవుతుంది. అంటే ఎస్పెషల్లీ థైరాయిడ్ కండిషన్స్లో చూసుకుంటే కొన్నిసార్లు ఫేస్లో అంటే మనం హైపోపిగ్మెంటెడ్ అంటాం.
హ్మ్. హ్మ్.
సో అంటే ఒక్కొక్క డిసీజ్తో పాటు ఆ డిసీజ్లో తీసుకునే డైట్తో పాటు కూడా స్కిన్ మీద ఎఫెక్ట్ పడుతుంది.
ఓకే.
సో మనం పిన్ పాయింట్గా తెలుసుకోవాలంటే వాళ్ళ తత్వాన్ని తెలుసుకొని సరైన ఔషధాలు, సరైన డైట్ కానీ పెడితే మంచిగా అవుతుంది ఇది.
ఓకే. జనరల్‌గా ఇప్పుడు చాలామంది మేకప్స్ యూజ్ చేస్తూ ఉంటారు. అంటే మీరు చెప్పినట్టు ఫోర్ టైమ్స్ ఫేస్ వాష్ చేసుకుంటే మంచిదే. బట్ చేసుకోని వాళ్ళు ఉంటారు. ఈవినింగ్ నుంచి మార్నింగ్ వ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మేకప్‌తోనే ఉండాల్సొస్తుంది.
కరెక్ట్.
మరి అలాంటి వాళ్ళు ఎలాంటి స్కిన్ కేర్ రొటీన్?
సి డెఫినెట్లీ అంటే వీళ్ళు ఇప్పుడు నిజంగా చెప్పాలంటే వీళ్ళు రిస్క్లో ఉన్నట్టే అండి.
హ్మ్.
ఎందుకంటే మేకప్ అనేది ఎంత ఉన్నా కానీ ఏదో ఒక కెమికల్ బేస్డ్ అనేది ఉంటుంది.
హ్మ్.
అది స్కిన్కి సి ఒక ఏజ్ వరకు ఏమనిపించదు.
ఓకే.
బట్ ఓవర్ పీరియడ్ ఆఫ్ తర్వాత మన బాడీ ఒక ఫార్టీ క్రాస్ అయిన తర్వాత బాడీ న్యాచురల్గానే ఇమ్యూనిటీ వీక్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఈ స్కిన్ సెల్స్ అనేవి దెబ్బతినే ఛాన్స్ ఉంటుంది. సో అయితే వీలైనంత వరకు న్యాచురల్ మేకప్కి అందుకనే టర్న్ అవ్వడానికి ట్రై చేయమంటాము.
ఓకే. హ్మ్.
అండ్ ఇప్పుడు కాలేని పరిస్థితుల్లో చేయలేనప్పుడు ఏంటంటే ఇంకా అలాంటప్పుడు ఈ న్యాచురల్ మేకప్స్ అనేది ఉంటుంది. బట్ ఎక్కడైతే పాసిబుల్ ఉంటుందో నేను చెప్పినట్టు నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్లెయిన్ వాటర్తో వాష్ చేయటము, ఆర్ మనకి ఇంట్లో దొరికే ఆల్మండ్ ఆయిల్తో మసాజ్ లాంటివి చేయటము, కొంచెం మార్నింగ్ టైంలో ఎండకి ఎక్స్పోజ్ అవ్వటం వల్ల కూడా స్కిన్కి చాలా మంచి హెల్ప్ఫుల్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
అండ్ ఇలాంటి వాళ్ళల్లో డైట్ కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. అంటే ఎక్కువ హై ప్రోటీన్ డైట్, డైజెస్ట్ కాని ఫుడ్ ఇలాంటివి అవాయిడ్ చేస్తూ సాత్విక ఆహారం తీసుకుంటే స్కిన్కి కూడా మంచిది.
హ్మ్. మంచిగా ఉంటుంది. ఓకే. ఇప్పుడు ఓకే. డైలీ మనం ఇట్లా ఫేస్ వాష్ చేసుకోవాలి. చేసుకోలేకపోతున్నాము. ఎక్కువ మేకప్స్ చేసుకుంటూ ఉంటున్నాము. అలాంటప్పుడు ఎండ్ ఆఫ్ the day మనకి స్కిన్ కేర్ అనేది ఎలా ఉండాలి?
యా, సో దానికి ఏంటంటే మా దాన్ని ముఖవర్చస్సు అంటాము.
హ్మ్.
అంటే మెయింటైన్ చేయాలి అన్నప్పుడు ఆయుర్వేదంలో ఈ సైడ్ ఎఫెక్ట్ లేని, అంటే ఒక్క బ్యాడ్ ఆఫ్ సైడ్ ఎఫెక్ట్ లేని బాడీకి మళ్ళీ నార్మల్ చేసేవి చాలా మంచి ఔషధాలు, లైక్ కుంకుమాది తైలం అంటాం, ఇ- ఇలాంటివి కానివ్వండి.
హ్మ్.
మీరు పాతకాలంలో చూస్తే ఏంటంటే చందనాన్ని నూరి పెట్టేవాళ్ళు.
అవును.
సో ఎందుకు అంటే not only colouring కోసం అనే కాదు, స్కిన్ సెల్స్లో ఉండే ఆ బ్యాక్టీరియం తగ్గిపోయి, ఎందుకంటే చందనం కూడా ఆ చల్లదనానికి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయటము ఇవన్నీ చేస్తుంది.
ఓకే.
అలానే మనము ఎప్పుడైతే ఇట్లాంటి మచ్చలు ఉంది, లేదు వీళ్ళు మేకప్ చేసేసిన తర్వాత వాష్ చేసుకోవడం ప్రాబ్లం అవుతుంది, వీక్లీ వన్స్ అట్లాంటిది మనకి ఏలాది చూర్ణం అంటాం. అంటే దాల్చిన చెక్కని పౌడర్ లాగా చేసి దాంట్లో రోజ్ వాటర్ లాంటిది మిక్స్ చేసి దాంతో వాష్ చేసుకున్న ఎంతో కొంతవరకు అయితే ఎఫెక్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
బట్ జనరల్ వాళ్ళకి అంటే ఇట్లా మరీ ఎక్కువ మేకప్ కాకుండా మామూలు జనరల్ వాళ్ళకి ఏంటంటే ప్లెయిన్ వాటర్ వాష్తో పాటు తీసుకునే ఫుడ్, వాటర్ కూడా ఇక్కడ కూడా మళ్ళీ ఏంటంటే బాడీ హైడ్రేట్గా ఉండాలి.
హ్మ్. ఓకే.
సో బాడీ హైడ్రేట్గా ఉండాలి, అన్ని రకాల ఫ్రూట్స్ తీసుకోవడము.
హ్మ్.
అలానే న్యాచురల్గా అడుగుతుంటారు ఫ్రూట్ ప్యాక్స్, మనం ఫేస్ ప్యాక్స్ ఏంటి అంటే మనకి ఏ సీజన్లో దొరికే ఆ ఫ్రూట్స్తో మన అందరికీ తెలిసింది, ఆ ఫ్రూట్స్తో కూడా ఫేస్ ప్యాక్ లాంటిది చేయటము, అంటే కెమికల్ బేస్డ్ కాకుండా ఇవి చేయటం వల్ల చాలా మటుకు ఉపయోగం ఉంటుంది.
హ్మ్. ఓకే. సో, ఇవన్నీ పాటిస్తే కొంచెం మనకి స్కిన్ అనేది బావుంటది.
డెఫినెట్లీ. అలానే ఎండలో వెళ్తున్నప్పుడు స్కార్ఫ్ లాంటిది, అంటే డైరెక్ట్గా ఎక్స్పోజ్ అవ్వకుండా స్కార్ఫ్ లాంటివి ఇలాంటివి చేస్తుంటే ఎంతో కొంత మంచి రిజల్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. Okay.
But at the end నేను చెప్పేది ఏంటంటే ఆయుర్వేద పరంగా అది స్కిన్ డిసీజ్ వల్ల కానివ్వండి, ఆర్ ఇతరత్ర ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, ఆ జనరల్ హెల్త్ స్కిన్ కా మెయింటైన్ చేయాలంటే ప్రాపర్ టైమ్ ఆఫ్ ఫుడ్ ఉండాలి.
హ్మ్.
అంటే ప్రాపర్ టైమ్ ఆఫ్ ఫుడ్ ఏంటంటే మనం తీసుకునే ఫుడ్ ఒక టైంని మెయింటైన్ చేస్తూ ఉండాలి.
హ్మ్.
అండ్ వీలైనంత వరకు ఈ అవుట్ సైడ్ జంక్ ఫుడ్ కానివ్వండి, బేక్డ్ ఐటమ్స్ కానివ్వండి, ఆర్ మగవాళ్ళైతే ఆల్కహాల్, స్మోకింగ్ ఇలాంటి వాటి వల్ల ఏంటంటే మన బాడీ న్యాచురల్గానే వీక్ ఇమ్యూనిటీకి వెళ్తుంది. కాబట్టి ఆ వీక్ ఇమ్యూనిటీ అన్నప్పుడు బాడీలో ఏ ప్రాబ్లం అయినా అది ఫస్ట్ స్కిన్ మీదే మనం చూస్తుంటాం.
హ్మ్. అవును. ఎఫెక్ట్ అక్కడే పడుతుంది.
సో ఎగ్జ ఎఫెక్ట్ అక్కడే పడుతుంది. కాబట్టి వీటిని అవాయిడ్ చేస్తే ఆటోమేటిక్గా స్కిన్ ఉంటుంది. అండ్ యాజ్ యూజువల్గా యాజ్ ఎ డాక్టర్ కాకుండా యాజ్ ఎ హ్యూమన్ బీగా చెప్పేది అంటే ఎప్పుడైతే మనిషి హ్యాపీగా ఉంటాడో డెఫినెట్లీ తిన్నది కూడా మనకి డైజెస్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇది మెయింటైన్ చేస్తుంటే స్ట్రెస్ లేకుండా వీలైనంత వరకు వాటిని అవాయిడ్ చేసుకుంటూ ఉంటే స్కిన్ సెల్స్ అనేవి ఎప్పుడూ మంచిగానే ఉంటాయి.
ఓకే. ఇంతుందండి. మనం <chuckles> స్కిన్ పాడవుతుంది, స్కిన్ రొటీన్ ఎలా ఉంటుంది, ఎలా చేసుకోవాలి, చాలా డౌట్స్ వస్తుంటాయి. ఈ ఒక్క వీడియోతో మనకి చాలా డౌట్స్ అయితే క్లారిఫై అయ్యింది. Thank you అండి.
Thank you.